మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, అక్టోబర్ మాసం విశేషంగా కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఈ నెల కలిసి రాబోతుంది? విజయదశమి కావచ్చు, దివాళీ కావచ్చు, ఈ రెండు పండుగలను వినియోగించుకుని ఏ విధంగా వీళ్ళు అదృష్టవంతులు అవ్వచ్చు, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ మాసం కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉందని చెప్పుకునేదాని ముందు ప్రతి నెల మనము ప్రతి రాశికి ఆ రాశి యొక్క ప్రత్యేకమైన విషయాలు కొన్ని మాట్లాడుకుంటున్నాం. అందులో భాగంగా మనకు ఈ కర్కాటక రాశి అంటేనే కాలపురుషుడు నాలుగవ రాశి, మాతృ కారకుడైన చంద్రుడి యొక్క రాశి. ఈ రాశి యొక్క ప్రత్యేకత ఏమంటే వీళ్లకు అన్నీ ఉంటాయి అని చెప్పొచ్చు, అన్నీ ఉండి అన్నీ లేవు అని చెప్పొచ్చు. అన్నీ ఉంటాయి కానీ అన్నీ ఉండవు. అంటే అన్నీ అనుభవిస్తారు, అన్నీ అనుభవించలేరు. దీనికి ఎగ్జాంపుల్ శ్రీరామచంద్రుల వారే. ఆయన కర్కాటక రాశి పునర్వసు నక్షత్రంలో పుట్టాడు. ఆయన ఒక రాజు, కానీ రాజ్యం లేదు. ఆయన భార్య ఉంది, ఆమె దూరం కలిపింది. పిల్లలు ఉన్నారు, వాళ్ళు దూరంగానే ఉన్నారు. అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళకు దూరంగా వెళ్ళాడు. రాజ్యం ఉండి అడవిలో ఉన్నాడు. అంటే ఆయనకు సంతోషం ఉంది, తను నిజాయితీగా బతుకుతున్నానని. కానీ కటిక నిలపిన పడుకోవాల్సి వచ్చింది. అంటే వీళ్ళకు అన్ని సౌకర్యాలు ఉంటాయి, వాటికి మళ్ళీ వీళ్ళు ఏదో కారణంగా దూరంగా ఉంటారు, అందరూ దూరం అవుతారు. ఇప్పుడు ఈ రాశిలో పుట్టిన వాళ్లకు స్థిరత్వం చాలా తక్కువ, డౌట్లు ఎక్కువ. శ్రీరామచంద్ర వారు కూడా పన్నెండు వేల అనుమానాలు వచ్చాయి, అవి నివృత్తి చేశాడు వశిష్ఠుల వారు. అదే వశిష్ఠ గీత. కళ్ళతో చూస్తే కానీ ఏది నమ్మరు. కాబట్టి సంతోషం వచ్చినా ఎక్కువే, బాధ వచ్చినా ఎక్కువే, ఏది లిమిటేషన్గా రాదు. కాబట్టి ఈ స్థిరత్వం ఎందుకు తక్కువ అంటే చంద్రుడే రాశాధిపతి, ఆయనకి స్థిరత్వం తక్కువ. గ్రహాల్లో అన్నింటిలోకి స్థిరత్వం తక్కువ చంద్రుడికే. కరిగిపోతాడు, పెరిగిపోతాడు. టూ అండ్ హాఫ్ డేకి ఒక థర్టీ డిగ్రీస్ దాటేస్తాడు. రెండున్నర సంవత్సరానికి శని ఆ రాశిని దాటుతాడు. ఈ రాశి వాళ్లకు శని కుజ చంద్ర కాంబినేషన్ ఉంటే చాలా అద్భుతం. ఈ రాశిలో పుట్టిన వాళ్లకు, అంటే కర్కాటక రాశి కానీ లగ్నంలో పుట్టిన వాళ్ళకు శని చంద్ర కుజులు ఎక్కడ కలుసున్నా కానీ వీళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు ఈ రాశిలో నీచ పొందుతాడు. శనికి పుష్యమి నక్షత్రం ఈ నక్ష ఈ రాశిలోనే ఉంది. రాశి అధిపతి చంద్రుడు. దీనికి ఆపోజిట్ రాశి మకరం. మకరంలో శ్రవణం ఉంది, అక్కడ కుజుడు ఉచ్చస్థితి పొందుతాడు, అది శనేశ్వరుడు రాశి. అదే వృశ్చిక రాశిలోకి వచ్చేకాడికి అక్కడ చంద్రుడు నీచపడతాడు, అది కుజుడు రాశి. శనికి అనురాధ నక్షత్రం ఉంది. ఈ ముగ్గురు కాంబినేషన్ అద్భుతంగా ఉంటుంది.
అంటే వీళ్ళకు చాలా మంచి గ్రోత్ ఉంటుంది అర్థం. అదే కుజుడు లేకుండా శని చంద్రులు మాత్రమే ఉంటే అలా ఉండకూడదు. శని కుజులున్నా కుదరదు, చంద్రుడు కుజుడున్నా కుదరదు, వీళ్ళు ముగ్గురు కలిసి ఉండాలి. ఇది ఈ రాశి యొక్క ఒక ప్రత్యేకమైన కాంబినేషన్. కాబట్టి ఈ రాశికి ఈ మాసం మనం ఎలా ఉందో ఫలితాలు మాట్లాడుకుందాం. గడిచినటువంటి చంద్రగ్రహణము ఈ రాశి వాళ్ళకి మొట్టమొదటి number one, serial number one కర్కాటక రాశి. అష్టమ స్థానంలో రాశ్యాధిపతికి రాహుగ్రస్త చంద్రగ్రహణం, శని కూడా వక్రించి వస్తున్నాడు. ఎక్కడికి? కుంభంలోకి. కాబట్టి వీళ్ళకు ఎఫెక్ట్ ఎక్కువ. కాబట్టి ఈ ఎఫెక్ట్ని తప్పించుకుంటే బియ్యము, నల్ల నువ్వులు, మినుములు, తెల్ల బట్టలో వస్త్రంలో బియ్యం, నల్లటి వస్త్రంలో నల్ల నువ్వులు, మినుములు సిమెంట్ కలరు, అదే రాహు యొక్క రంగు, అంటే పొగ రంగు ఒక విధంగా చెప్పాలంటే light light colour, grey colour, cement colour క్లాత్లో కట్టుకోవచ్చు. రూపాయి బిళ్ళ పదకొండు పదకొండు పెట్టి, నాలుగు నిమ్మ పండ్లు, నాలుగు విభూది పండ్లు పెట్టి, ఆకు వక్కలు, పసుపు కుంకుమ పెట్టి నవగ్రహ మండపంలో పెట్టేయచ్చు. యాచకులు లాంటి వాళ్ళకి ఇచ్చేయచ్చు. తలస్నానం చేయాలి, కంపల్సరీ చేయాలి. ఈ మూడు గ్రహాలకు సంబంధించినటువంటి ఇది తంత్ర పరిహారం. ఈ రాశిలోకి ఈ నెల పద్దెనిమిది నుంచి గురువు వస్తున్నాడు. రాశిలో గురువు రావడం మంచిదే. గురువు ఉచ్చస్థితి పొందుతాడు. ఈ ఉచ్చస్థితి పొందిన గురువు యొక్క ఫలితం ఎలా ఉంటుందంటే, మామూలుగా జన్మలోకి గురువు రావడం వలన అంత మంచిది కాదు. ఏ గ్రహం జన్మలో ఉంటే అంత ఫలితాన్ని ఎఫెక్టివ్గా ఇవ్వదని అంటారు. కానీ భాగ్యాధిపతి షష్టాధిపతి, షష్ఠ భాగ్యాధిపతి కాబట్టి ఇక్కడ ఏ విధంగా చెప్పొచ్చు అంటే, వీళ్ళు వృత్తిపరంగా వీళ్ళు పెట్టే ఎఫర్టు ఈ సంవత్సరం ఫలితాలు రాబోయే సంవత్సరం అద్భుతంగా ఉంటాయి. ఈ సంవత్సరం వీళ్ళు పెట్టేటువంటి అంటే ఆరవ స్థానము అంటే సర్వీస్, మనం చేసే వర్క్. ఇప్పుడు ఒకరి కింద ఉద్యోగం చేయాలంటే ఆరో స్థానము, తనే సొంతంగా ఏమైనా పని చేయాలంటే పదో స్థానం, సొంత వృత్తి పదో స్థానము, ఇంకొకరి కింద పనిచేసేది ఆరో స్థానం. రెండు వృత్తులే. ఎలా చేస్తున్నారు ఆ వృత్తి? సొంత షాపా లేదా ఒక షాపులో పనిచేస్తున్నావా? ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టే ఎఫర్టు రేపు సంవత్సరం వీళ్ళకి విశేషమైన ఫలితాన్ని, మంచి ఎక్స్పీరియన్స్ని, ఒక కోచింగ్ లాగా అనుకోవచ్చు. అంటే ఫ్యూచర్లో నిలబడిపోవడానికి పనికొస్తుంది. ఈ టైంలో కాలేజీ స్టూడెంట్స్ పెట్టేటువంటి ఎఫర్ట్ రేపు సంవత్సరం మంచి రిజల్ట్, మంచి ర్యాంక్తో పాస్ అవుతారు. డల్ స్టూడెంట్స్ కూడా ఈ సంవత్సరం ఇంకా తర్ఫీదు అయిపోతారు బాగా. ఎగ్జామ్స్ టైంకంతా ఫుల్ ట్రాక్లోకి వచ్చేస్తారు. క్లవర్ స్టూడెంట్స్ మరింత ర్యాంక్ స్టూడెంట్లుగా మారిపోతారు. అది ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఇది ఒక ప్రాక్టీస్ టైం అని చెప్పొచ్చు. ఇంకా డబ్బులు వస్తుంది, కలిసి వస్తుంది అనేది పక్కన పెడితే వీళ్ళకి ఒక ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. అంటే ఆరో ఇంటి వాడు లగ్నంలోకి వచ్చినప్పుడు కొంతమంది చదువులకు కావచ్చు, ఇంకా దేనికన్నా కావచ్చు, ఏదైనా ప్రాక్టీస్ ఉంది కదా, దేనికైనా కానీ డబ్బులు కావాలంటే అప్పు పుడుతుంది. కావాలంటే అప్పు దొరికేది కూడా ఒక్కోసారి దొరకదు. అప్పు దొరికితే అది అదృష్టం, లాటరీ కొట్టినట్టే. ఎక్కడ ట్రై అయినా డబ్బులు దొరకలేదు, పిల్లవాడిని కాలేజీకి పంపించాలి, వాడిని ఫీజులు కట్టాలి అంటే అప్పు దొరకడం లేదంటారు. ఇప్పుడు కావాలి దొరుకుతుంది. కాబట్టి అంటే ఇది ఒక విధంగా మనము నెగటివ్లో కూడా పాజిటివ్ని మనం ఒలుచుకుంటున్నాం. ఇక్కడ జన్మలో గురువు ఉంటే యోగించడని, జన్మ గురువు అంత మంచివాడు కాదని, ద్వితీయంలోకి రావాలని, ద్వితీయము పంచమము సప్తమము భాగ్యము లాభస్థానంలోనే గురువు గోచర ఫలితాలు ఇస్తుంటారు. కానీ దాంట్లో కూడా మనం పాజిటివ్ని ఎలా తీసుకోవాలో మనం దాన్ని సెగ్రిగేషన్ చేస్తున్నాం. కాబట్టి ఈ విధంగా వీళ్ళు ట్రై చేసుకోవచ్చు. గురువు నుంచి ఎక్కడ గ్రహం ఉన్నా ఆ స్థానం నుంచి మనం ఫలితాన్ని ఏ విధంగా చేస్తే ఫలితం తీసుకోవచ్చు. కొంచెం శ్రమ పెట్టడం వల్ల, కొంచెం అడిషనల్ థాట్ పెట్టడం వల్ల చేసుకోవచ్చు. కాబట్టి గురువు జన్మలోకి వచ్చేయాలంటే ఏం ఇబ్బంది లేదు, నేను చెప్పిన విధంగా చేసుకుంటే ఫలితం తీసుకోవచ్చు. ఇక రవిగ్రహము మూడు నాలుగు స్థానాల పైన ఉంది. ద్వితీయ అధిపతి చతుర్థంలో కూడా మంచిదే. కాకపోతే రవి నాలుగో ఇంట్లో ఉంటే ఓవర్ లైటింగ్ ప్లానెట్ కాబట్టి వీళ్ళ ఊర్లో వీళ్ళకు కన్నా కొంచెం ఊరు దాటితే బాగుంటుంది. చదువులు వచ్చా, వృత్తి వచ్చా, వ్యాపారం వచ్చా. ఇప్పుడు రైతు ఉంటాడు, ఊరు దాటి వ్యవసాయం ఎట్లా చేస్తాడు? పొలం ఊర్లోనే ఉంటుంది. తను తెచ్చుకునే ఎరువులు మా ఆ ఊర్లో కొనకుండా సిటీ పోయి తెచ్చుకోవడం బెటరు. ఎరువులు కానీ మందులు కానీ ఇంకేదైనా విత్తనాలు కానీ బయట ఊర్లో తెచ్చుకోవడం బెటరు వీళ్ళ ఊర్లో తెచ్చుకునే దానికన్నా. అన్ని ప్రతి సంవత్సరం ఆయన దగ్గర పది సంవత్సరాలు నేను అన్ని తీస్తున్నానండి. ఈ సంవత్సరం ఇచ్చినటువంటి ఏది మందులు సెట్ కాలేదు, ఎరువులు సెట్ కాలేదు, అన్నీ సెట్ కాలేదు, కరెక్ట్గా ఇచ్చేటట్టు ఉంటారు. ఈ టైంలో బయట పోవడం మంచిది. ఇలా ఆలోచన విధానం మార్చుకుంటే చాలు. కాబట్టి విద్యార్థులు కూడా చదువులు రీత్యా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇప్పుడు డబ్బులు ఉంది ఫ్లాట్ కొనాలా, ఉండూరులో కన్నా ఇంటి ఎదురుగానే ఉండొచ్చు. ఈ సమయంలో కొనకూడదు, బయటలో కొనాలి, ఇన్స్టాల్మెంట్లో బయట కొనాలి. రవి అడుగున్నట్టు ఓవర్ లైటింగ్ అయిపోతుంది. మన మొహంలో వెయ్యి క్యాండిల్ బల్బు వేసుకుని మనకి ఏం కనిపిస్తుంది అంత లైటింగ్ ఉంటే? కాబట్టి రవి సొంత ఊర్లో ఉన్నాడు కాబట్టి అక్కడ వద్దు. బుధుడు కూడా సొంత ఊర్లో ఉన్నాడు. నాలుగో స్థానం అంటే గృహస్థానం, మాతృస్థానం అర్థము. కాబట్టి కొంచెం బయట వెళ్ళి చేసే ప్రయత్నాలు బాగుంటాయి. అదేవిధంగా కుజుడు మాసాంతంలో ఐదో ఇంట్లోకి వెళ్తున్నాడు, ఇది మంచిదే. కుజుడు స్వస్థానంలోకి రావడం మంచిదే. కాబట్టి వీళ్ళు ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఏదైనా ట్రైనింగ్, ట్రైనింగ్ అంటే మార్షల్ ఆర్ట్స్ కావచ్చు, పోలీసు ఆర్మీ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఎంబీబీఎస్ ప్రాక్టీస్ కావచ్చు, లేదా క్లినికల్ షాపులు పెట్టుకోవడం కావచ్చు, ఇవన్నీ దీనికి సంబంధించినటువంటి కారకత్వాలు. కొంచెం మాస్ యాంగిల్స్ ఉన్నా కూడా వీళ్ళు చేసుకోవచ్చు. అంటే అవన్నీ కూడా కలిసి వస్తాయి. అష్టమంలో రాహు ఉన్నాడు, నేను చెప్పాను రాహుకి చంద్రుడికి శనికి పరిహారం అది కంపల్సరీ చేసుకోవాలి. అది చేసుకున్న తర్వాతనే వీళ్ళకి ఏదైనా వర్కౌట్ అవుతుంది. తర్వాత వీళ్ళకి శని భాగ్యస్థానంలో నుంచి అష్టమంలోకి, భాగ్యస్థానం అష్టమ స్థానంలోకి కంఫర్ట్ మధ్యలో వర్కం వక్రంలో ఉన్నాడు. కాబట్టి శనికి సంబంధించి నేను నువ్వుల పరిహారం చెప్పాను, అది చేసుకోవడం చాలా మంచిది. కాబట్టి వీళ్ళకి ఇప్పుడు అష్టమ శని అని లేదా భాగ్యశని అని అష్టమ రాహు అని అన్కంఫర్ట్లోకి వెళ్లకుండా చక్కగా ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల వీళ్ళు కూడా అన్ని రాసుల్లాగా విన్నింగ్ షాట్ కొట్టచ్చు.
సో శుభకార్యాలకు సంబంధించి డబ్బులు అరేంజ్ అవ్వటం అంతా కూడా బాగానే ఉంటుంది సార్.
ఇప్పుడు దొరికేదంతా ఇప్పుడు అప్పులు దొరుకుతాయి, ఎందుకంటే ఇప్పుడు ఆదాయాలు అనేవి లేవని అర్థం. ఆరో ఇంటి వాడు లగ్నంలోకి వచ్చేసాడు, అప్పే తీసిస్తాడు.
అప్పు కూడా దొరకకపోతే అది ఇంకా దౌర్భాగ్యం. నెక్స్ట్ ఇయర్ అంటే గురుబలం వస్తుంది, ఇంకా రాహు కూడా ఆ తర్వాత తర్వాత ఆయన కూడా మారుతాడు, ఒక సప్తంలోకి వస్తాడు. కానీ గురుబలం వస్తుంది కాబట్టి అప్పులు తీర్చుకునే మార్గం దొరుకుతుంది. కాబట్టి ఈ శుభకార్యాలకు సంబంధించి ఏం చేయాలి? అప్పు చేసుకోవాలి. లేదు అప్పు చేసుకోకపోతే అప్పు చేసే పరిస్థితి వస్తుంది. ఎలా వస్తుంది? ఉన్న డబ్బు ఖర్చు అయిపోయింది అనుకోండి శుభకార్యం కోసం, మళ్ళీ వీళ్ళు బతకడానికి అప్పు చేసుకోవాలి. ఎట్టో కూడా రుణం అనేది వీళ్ళ చుట్టూ తిరుగుతుంది. ఇప్పుడు దాన్ని భయపడాల్సిన అవసరం లేదు. తీర్చే శక్తి కూడా మళ్ళీ ఇదే గ్రహాలు ఇస్తాయి. అందుకే అంటారు ఎట్టటోళ్ళ మనకు తెలిసిన వాళ్ళు అంటారు, పరిస్థితులు అంతా ఒకేసారి ఒకేలాగా ఉండవు, మా టైం మాకు వస్తుంది అంటారు. అది కరెక్ట్, అది అతీతమైనటువంటి వాక్యం అది. కాబట్టి వీళ్ళకి ఇప్పుడు అప్పులైపోయినా బాధపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మంచి స్థాయిలో ఉండి అప్పు చేసిన అవసరం లేదు వాళ్ళు సంతోషం, వాళ్ళ వ్యక్తిగత జాతకంలో రాజయోగాలు ఉంటాయి కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అనవసరమైన అప్పులు మాత్రం చేయకూడదు. లక్ష్మీదేవి కూడా కోపమే, నన్ను దుర్వినియోగం అనవసరంగా నన్ను దుర్వినియోగం చేస్తావని. కాబట్టి అవసరానికి వీళ్ళు అప్పు చేయడం తప్పులేదు. అధిక వడ్డీలు తీయకపోవడమే ఇంకా మంచిది. ఇలా చేసుకుని పోవాలి.
ఇక చివరగా వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురు?
వైవాహిక జీవితం ఎత్తుకుంటే వీళ్ళకి అదే చెప్పాను స్టార్టింగ్లోనే, వీళ్ళకు అన్నీ ఉంటాయి, అన్నీ ఉండవని చెప్పాను. శ్రీరామచంద్రుని ఎగ్జాంపుల్ చెప్పాను. ఆయన భార్య ఉంది, భార్య లేదు. ఇప్పుడు సప్తమాధిపతి శనేశ్వరుడు వక్రంలో వచ్చి కుంభరాశి వైపు ప్రయాణించి కుంభరాశిలో మళ్ళీ రాశాధిపతి చంద్రుడు వెళ్ళి రాహువుతో ఇబ్బంది అయ్యాడు. అప్పుడు వైవాహిక జీవితం బాగుండదు. బాగుండదు అంటే చికాకులు చింతలు ఉంటాయి.
అడ్జస్ట్ అయిపోవాలి.
ఆ అడ్జస్ట్ అయిపోవాలంటే మేము కాలేకపోతారు మానసికంగా. కాబట్టి నేను పరిహారం చెప్పింది. వైవాహిక జీవితంలో పదనిసలు ఉంటాయి. ఆ పదనిసలన్నీ బ్యాలెన్స్ కావాలంటే నేను చెప్పినటువంటి పరిహారము ఆలయంలో కానీ యాచకుల దగ్గర ఇవ్వడం వల్ల మంచిది. అది
ఇక చివరగా గురుగారు నక్షత్రాల గురించి మాట్లాడదాం. వాళ్ళ ఆహార పదార్థాలు కావచ్చు, ఇక ఏ నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, ఎలాంటి వివరాలు మాకు తెలియజేయండి.
పునర్వసు, పుష్యమి, ఆశ్లేష ఈ మూడు నక్షత్రాలు ఈ రాశిలో ఉంటాయి. పునర్వసు నక్షత్రం అంటే షుగర్ కేన్, చెరుకు రసం, చెరుకు గడ. షుగర్ కేన్ అంటే మనకు చాలా వరకు ఫుడ్ దొరుకుతుంది. బెల్లం, షుగర్ కేన్ జ్యూస్ వల్ల బెల్లం తయారయ్యేది. బెల్లంతో చేసిన కాజాలు, బెల్లంతో చేసినటువంటి పొంగలి, చాక్లెట్స్, కాఫీ, దాంతో చేసినటువంటి ఎన్నో పదార్థాలు, ఆ నాటు బెల్లంతో చేసినటువంటి అనేక పదార్థాలు అవన్నీ కూడా వీళ్ళు తీసుకోవచ్చు. షుగర్ కేన్ జ్యూస్ కనిపిస్తే ఒక గ్లాస్ తాగేసి వెళ్ళొచ్చు. అదేవిధంగా పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం అంటే పాయసం. మనకు పాయసం తయారు చేస్తారు కదా చక్కగా, తీయటి పాయసము పాయసము తర్వాత సాంబార్ రైస్, ఈ రెండు. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రం అంటే లడ్డు, మన స్వీట్ స్టాల్లో ఉన్నటువంటి లడ్డు అనమాట. కాబట్టి ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు సంపత్తారైనటువంటి పుష్యమి నక్షత్రం సంబంధించి పాయసము, సాంబార్ రైస్ ఎక్కువ తీసుకోవచ్చు. అదేవిధంగా పుష్యమి నక్షత్రం వాళ్ళు నేతితో చేసిన లడ్డు, లేదా దాంట్లో కూడా మోతీచూరు లడ్డు అని, ఇంకా తిరుమల లడ్డు అని, ఇంకా రకరకాల లడ్డూలు ఉంటాయి. ఇటు లడ్డూకు సంబంధించినటువంటి రవ్వ లడ్డు అని ఎన్నో ఉంటాయి. ఇటువంటి ఫేవరెట్గా తీసుకోవచ్చు. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు అత్తి రసాలు అంటారు కదా, మకా నక్షత్రానికి సంబంధించినటువంటి సంపత్తార ఫుడ్ తీసుకోవచ్చు. ఇది వీళ్ళకు ఫేవరెట్ ఫుడ్ అనమాట, సంపత్తారకు సంబంధించినటువంటి ఫేవరెట్ ఫుడ్. అదేవిధంగా వీళ్ళకు ఈ నక్షత్రాల వాళ్ళకు వేద నక్షత్రము మనం తెలియజేస్తున్నాం ఈ మాసము. అంటే ప్రతి నక్షత్రం వాళ్ళకు, ప్రతి రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వాళ్ళకు వేద నక్షత్రం చెప్తున్నాం. అంటే ఒక ఒక నక్షత్రాన్ని వేధించే నక్షత్రం ఖచ్చితంగా ఉంటుంది, ఒక నక్షత్రాన్ని అభివృద్ధి చేసే నక్షత్రం ఉంటుంది. అభివృద్ధి చేసే నక్షత్రం సంబంధించిన ఫుడ్ చెప్పాము, వేధించే నక్షత్రాన్ని దూరంగా ఉండమని ఏ నక్షత్రము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇక్కడ వచ్చేకాడికి మనకు పునర్వసు నక్షత్రానికి శతభిష నక్షత్రం వేద నక్షత్రము. ఈ నక్షత్రం వాళ్ళ జోలికి జీవితంలో వెళ్ళకూడదు. వీళ్ళతో పెట్టుకొని ఏదైనా గొడవలు అయ్యి కూడా వేరే వాళ్ళ మధ్యస్థం చెప్తే నిన్నోడు బొమ్మను వాడి జోలికి అంటారు. కానీ తప్పేం వాడిదే, ఇదేం తప్పు ఉండదు, కానీ నిన్ను ఎవడు బొమ్మను రాని జోలికి అంటారు. అంటే ఆ నక్షత్రం మనకు మంచి చేసే వాళ్ళు ఎవరో ఒక మాట అనిపిస్తుంది. కాబట్టి ఆ నక్షత్రంలో పెళ్లి చేసుకోకూడదు, ఆ నక్షత్రంలో ఏ విధమైనటువంటి బంధుకారకత్వం పెట్టుకోకూడదు. పుష్యమి నక్షత్రం వాళ్ళు పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదు. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదు. ఏ విధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు నెరపకూడదు. ఆ నక్షత్రంలో ఉన్నప్పుడు వాహనం కొనడం కానీ, వ్యవసాయం ప్రారంభించడం కానీ, వ్యాపారం ప్రారంభించడం కానీ ఏది కానీ చేయకూడదు. బంగారు కూడా కొనకూడదు. కొంటే అదేమవుతుంది, తాకట్లోకి వెళ్ళిపోతుంది. అది ఇంకో వేధించే పరిస్థితి వస్తాయి. ఈ బంగారం ఇంకా ఇది పెడితే కానీ మనకు సమస్య తీరుతుంది విధంగా తయారైపోతుంది. అది ఎత్తుకులు మళ్ళీ వేద నక్షత్రం రోజే పెట్టినాం అనుకో, ఇంకా అది అంటే వాడికి వెళ్ళిపోతుంది, పెట్టినా వాడికి వెళ్ళిపోతుంది, అది మళ్ళీ మనకు రాదు. కాబట్టి ఇలా ప్రతి ఒక్కదానికి ఆలోచించుకుంటే నేను చెప్పేదానికి పరిహారాలు చాలా దొరుకుతాయి. వాటన్నిటిని దానిలో చేయకూడదు.
ఓవరాల్గా కర్కాటక రాశి వాళ్ళు ఈ అక్టోబర్ మాసం వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.